అందరికీ నమస్కారాలు. 27, 28, 29 తారీఖుల్లో రాయలసీమ కడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు 2025 సూపర్ సక్సెస్ అయింది. అందరి నోట్లలో కూడా అదుర్సుగా గుర్తింపు పొందింది. రాయలసీమ చరిత్రలో ఈ మహానాడు సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ఒక కొత్త చరిత్ర సృష్టించింది. మేము 5 లక్షల ప్రజల బహిరంగ సభకు వస్తారని అంచనా వేసుకుంటే సుమారు 6 లక్షల పైగా రావడం జరిగింది. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్థాయిలో ఈ మహానాడు కార్యక్రమం విజయవంతమైంది. మొదటి 2 రోజులు ప్రతినిధుల సభలో వివిధ తీర్మానాలు చేసుకున్నాం, వివిధ అంశాలపైన చర్చ జరిగింది. మూడవ రోజు బహిరంగ సభ సూపర్ సక్సెస్గా జరగడం, తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి కూడా ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ బహిరంగ సభ సూపర్ సక్సెస్ కావడంతో రాష్ట్రంలో ప్రజానీకమంతా కూడా కూటమి ప్రభుత్వ పరిపాలన పైన, తెలుగుదేశం పార్టీ విధానాలపైన సంతృప్తి వ్యక్తం చేసినటువంటి ఫీలింగ్ అందరిలో వచ్చింది. మరి ఈ మహానాడు ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ నారా లోకేష్ గారు కూడా చాలా చక్కటి సందేశం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఒక దిశ ఈ మహానాడు ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్టీ పటిష్టతకు, అదేవిధంగా రాబోయే రోజుల్లో పార్టీ ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేదాన్ని కూడా పార్టీ శ్రేణులు కూడా ఒక దిశ దశ కూడా ఈ మహానాడు వేదికలో లభించడం జరిగింది. మరి ముఖ్యంగా రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు, రాష్ట్రంలో భవిష్యత్తులో చేయవలసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నిటి కూడా ఈ మహానాడు వేదిక కూడా ఒక దిశ దశ కూడా మేము చూపడం జరిగింది. అదేవిధంగా పార్టీ కూడా రాబోయే 40 సంవత్సరాల్లో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, దానికి కూడా ఒక 6 సూత్రాలతో 6 శాసనాల ద్వారా మరి పార్టీ శ్రేణులు కూడా ఒక మంచి మార్గదర్శకత్వం కూడా చూపించారు పార్టీ అధినేతలు ఇద్దరు కూడా.
మరి ఈ మహానాడు ద్వారా తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పి కూడా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం కానీ సందేశం కూడా ఇవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో ఆయన కూడా మరి పార్టీని కాపాడుకుంటాడు, పార్టీని పటిష్టం చేసుకుంటాడు, ఈ రాష్ట్రానికి మంచి నాయకత్వాన్ని ఇస్తాడని చెప్పేటువంటి ఒక విశ్వాసం కూడా ఈ మహానాడు ద్వారా మరి పార్టీ శ్రేణులు కూడా లభించింది. మరి నాతో పాటు చాలామంది ముఖ్యమైన నాయకులంతా కూడా నారా లోకేష్ గారికి ఆయన యొక్క సమర్థతను, పార్టీకి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి మరి పార్టీలో కూడా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదన కూడా మరి మేము గౌరవ జాతీయ అధ్యక్షుడు వారు తీసుకెళ్ళాం ముందుగానే. అది మహానాడు వేదిక పైన కూడా ఈ ప్రతిపాదనలు రావడం జరిగింది. దీనిపైన కూడా జాతీయ పార్టీ అధ్యక్షులు వారు సరైన నిర్ణయం తీసుకుంటారని కూడా మేమంతా ఆశిస్తున్నాం. మరి మహానాడు ద్వారా ఒక మంచి సందేశం ఈ రాష్ట్రానికి ఇచ్చారు. అదేవిధంగా తప్పులు పనిచేసేటువంటి వ్యక్తుల పట్ల ఈ ప్రభుత్వం కానీ పార్టీ కూడా కఠినంగా ఉంటుందని ఒక సందేశం రావడం జరిగింది. మరి భవిష్యత్తులో అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వేరే పార్టీల వాళ్ళైనా ఎవరు తప్పులు చేసినా కూడా చట్టం తన పని తను చేసుకుపోతున్నటువంటి ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని ఈ మహానాడు ద్వారా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో మళ్ళీ గాడి తప్పినటువంటి పరిపాలన గాడిలోకి తీసుకురావడం జరిగింది. రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని సందర్భం తెలియజేసుకుంటూ మరొక స్పష్టమైనటువంటి ఒక అప్పీల్ కూడా ప్రజల ముందు పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. పనిచేసే మంచి ప్రభుత్వాన్ని మరి 10-15 సంవత్సరాలు కొనసాగిస్తేనే ఈ రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతాయనేది కూడా ఒక మంచి సందేశం ప్రజల మధ్యకు తీసుకెళ్లారు. దాన్ని ప్రజలు కూడా ఆలోచించాల్సి కోరుకుంటూ, ఒక్కసారి తప్పు చేసి మరి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని వ్యక్తికి ప్రభుత్వం అప్పగిస్తే ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోయిందని కూడా ప్రజల ముందు ఉంచడం జరిగింది. దీని ద్వారా కూడా ప్రజలు కూడా మంచి ఆలోచన చేసుకొని కూటమి ప్రభుత్వానికి మరొక 2-3 పర్యాయాలు కొనసాగిస్తేనే ఈ రాష్ట్రం మనం అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరుగుతున్నప్పుడు కూడా ఆ యొక్క అవకాశాన్ని మీరు ఇవ్వాలని కూడా ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.